హాయ్ హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome back to our channel Devi Paramesh vlogs అండి. ఈరోజు వీడియోలో ఆల్రెడీ తమ్మునేలు చూస్తూ ఉంటారు కదా, ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళైతే ఈ వీడియో అయితే చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు, వీడియో ఫుల్గా చూడండి. మీకు ఇందులో డౌట్స్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. ఏం లేదండి, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేద్దాం అనే వాళ్ళు ఏంటంటే ఫస్ట్గా ఏమేం చెయ్యాలి, ఏవేవి కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసేద్దాం అనే వాళ్ళకి వాళ్ళ దగ్గర ఏమేమి ఎక్విప్మెంట్స్ ఉండాలి, ఏ విధంగా స్టార్ట్ చేయాలి, అసలు ఏ కంటెంట్తో స్టార్ట్ చేసుకోవాలనేది చాలామందికి సందేహం కదండి. సో వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే, మనం ఎప్పుడైనా వీడియోస్ చేసేటప్పుడు నేను చేసే మిస్టేక్ మీరైతే చెయ్యొద్దండి. ఒకే కంటెంట్ అయితే పెట్టుకోండి. అంటే మనం వీడియోస్ చేద్దాం అనుకుంటాను, సో మీకు ఇంట్లో వాళ్ళు సపోర్ట్ చేసినట్లయితే మీ హస్బెండ్ వాళ్ళు, సో ఇద్దరు ఫన్ వీడియోస్ చేయండి, కామెడీ పరంగా చేయండి, చాలా బాగా క్లిక్ అవుతాయి. సో ఏదైనా వీడియో లేడీస్ అనగానే puja related videos and next cooking videos అట్లా చేద్దాం అనుకుంటారు. సో ఇప్పుడు అందరికీ తెలిసింది ఏంటంటే కుకింగ్ అందరికీ వచ్చు, పూజ అందరం ఎట్లాగో చేసుకుంటాం. సో ఇప్పుడు ఏంటంటే మనం కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఏం చేయాలంటే, నార్మల్గా మనం ఇంట్లోనే రెగ్యులర్గా చేసే వ్లాగ్స్ అవన్నీ కామన్ కదండి. సో మనం ఎట్లా థింక్ చేయాలంటే కొత్తగా ఏదైనా కొత్తగా ట్రై చేయాలి. సో కొత్తగా ఎట్లా చేయాలి ఏంటి అనేది మనం ఇప్పుడు చూ కొత్తగా ఏ విధంగా చేయాలి అంటే మ్యాక్సిమం వైఫ్ అండ్ హస్బెండ్స్ ఉంటే మాత్రం ఫన్ వీడియోస్ చేయండి, చాలా బాగా క్లిక్ అవుతాయి. సో ఇంకా ఎట్లాగంటే అసలు యాక్చువల్గా మనకి యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు వన్ ఇయర్లో కంప్లీట్ చేయాలండి టాస్క్స్. థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉండాలి ఫస్ట్. సెకండ్ థింగ్, ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళు మనకి ఒక ప్లస్ పాయింట్ ఇచ్చేసారండి. అదేంటంటే యాక్చువల్గా లాస్ట్ అప్పుడైతే ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అన్నారు. సో ఇప్పుడైతే త్రీ థౌజండ్ వాచ్ అవర్స్కే మానిటైజేషన్ కూడా అయిపోతుంది. సో మీరు ఎవరైనా కొత్తగా ట్రై చేద్దాం, స్టార్ట్ చేసుకుందాం ఛానల్ అనుకునే వాళ్ళైతే చాలా ఈజీగా ఒకే కంటెంట్తో వీడియోస్ అప్లోడ్ చేయండి, డెఫినెట్లీ సక్సెస్ అవుతాయి. ఎందుకంటే మనం ఏం చేసినా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ రావాలంటే ఎక్కువగా మనం షార్ట్స్ వీడియోస్ అనేది అప్లోడ్ చేసుకోవాలండి. అలా డైలీగా షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేయడం, ఫుల్ లెంత్ వీడియోస్ అప్లోడ్ చేయడం అట్లా చేస్తే కంపల్సరీగా రిజల్ట్ అనేది వస్తుంది. సో మనం అంటే యూట్యూబ్లో ఏం చేస్తామంటే మనం ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు ఒక త్రీ డేస్ వీడియోస్ పెడతాము, మళ్ళీ మధ్యలో స్టాప్ చేసేస్తాం. సో అట్లా కాదు, మనం వీడియోస్ అనేవి రెగ్యులర్గా అప్లోడ్ చేయాలండి. రెగ్యులర్గా videos, shorts videos, full length videos ఏదైనా మనం రెగ్యులర్గా వీడియోస్ అనేవి చేస్తే కంపల్సరీగా సక్సెస్ అనేది వస్తుంది. సో మీరు కొత్తగా ఈరోజు స్టార్ట్ చేసేద్దాం అనుకునే వాళ్ళు మాత్రం స్టార్ట్ చేసేయండి. మంచి మనకి మంచి ఇన్కమ్ అయితే యూట్యూబ్ ఇస్తుందండి. సో తప్పకుండా నేను చేసే మిస్టేక్స్ మీరు చేయకుండా ఏదైనా మనం అనుకొని ఒకే కంటెంట్తోనే వీడియోస్ అయితే చెయ్యండి. డైలీగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి, కంపల్సరీగా మీకు రిజల్ట్ అనేది వస్తుంది. ఇంకా నెక్స్ట్ ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్కి వస్తే మాత్రం మనం ఏదైనా మంచి కంటెంట్ అనేది మంచిది ఎంచుకొని చెయ్యండి, కంపల్సరీగా వ్యూస్ అనేవి వస్తాయి. మనం మంచి కంటెంట్ చేస్తే ఎందుకు చూడరు, ఈజీగా చూస్తారు. సో ఈ విధంగా అయితే మీరు యూట్యూబ్ ఛానల్ ఒక స్టాండ్ తీసుకోండి. నెక్స్ట్ మంచి అసలు వీడియో మనం ఎదుటి వాళ్ళు చూడాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తామంటే video clarity first of all must and షుడ్గా కరెక్ట్గా ఉండాలండి. ఎందుకంటే మనం చూసే వాళ్ళకి మనం ఏటి చూపిస్తాం అనేది కాదు యాక్చువల్గా, అంటే మన వీడియో క్లారిటీ బాగుండాలి, వీడియోలో మంచిగా ఉండే కంటెంట్ ఉండాలి. ఇవి ఉంటే మాత్రం సక్సెస్ కంపల్సరీగా వస్తుందండి. సో మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి ఎట్లాగుందో నా కమెంట్ అయితే చేసేయండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. అండి మనం ఈ ఇవి కంపల్సరీగా పాటిస్తే కనుక కంపల్సరీగా మనకి వ్యూస్ అనేవి వస్తాయి. అట్లాగే మనం సక్సెస్ అనేది కూడా మనకి వస్తుంది. ఫస్ట్ ఫస్ట్గా ఒక స్టాండ్ తీసుకోండి. యూట్యూబ్ స్టార్ట్ చేద్దాం అనుకునే వాళ్ళు మంచిగా ఉన్న మొబైల్, క్లారిటీ ఉన్న మొబైల్ అయితే తీసుకోండి. ఎందుకంటే మనం పెట్టే వీడియోస్ వీడియో క్లారిటీ ద్వారా కూడా మనకి వ్యూస్ అనేవి వస్తాయి కదా. సో అట్లా అది ఒకటి చూసుకోండి. నెక్స్ట్ మనకి ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ అనేది కూడా ఈజీగా ఫుల్ అవుతాయి. ఇంకా మీకు అసలు యాక్చువల్గా థౌజండ్ సబ్స్క్రైబర్స్లో ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ కనుక వచ్చి ఉంటే లైవ్ స్ట్రీమ్స్ చేసుకోవచ్చు. మినిమం ఫైవ్ థౌజండ్ ఉండాలి లైవ్ స్ట్రీమ్స్ చేయాలంటే. సో మనం ఫస్ట్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రావాలంటే కనుక డైలీగా షార్ట్స్ వీడియోస్ అనేది అప్లోడ్ చేయండి. ఒకే కంటెంట్తోనే చేయండి. రెండు మూడు కంటెంట్స్ చేసి వల్గర్గా ఏది పడితే అది పెట్టేయొద్దు. సో మనకంటూ ఒక కంటెంట్ ఎంచుకొని వెళ్తే నీట్గా మంచిగా ఉంటుందండి. యూట్యూబ్లో సక్సెస్ అనేది వస్తుంది. అట్లానే ఇన్కమ్ కూడా మనకి మంచిగా వస్తుంది. మన ఇంట్లో వాళ్ళతో పాటు మనం కూడా వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతాము. ఏదో వీడియో పెట్టేస్తున్నాము అట్లా కాకుండా మంచిగా అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీగా మనకి సబ్ వస్తుంది. సో ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసే మిస్టేక్ అయితే మీరు చెయ్యొద్దు. సో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు మాత్రం ఈ విధంగా ఫాలో అవ్వండి. మనకి ఇంకెక్కువ ఎక్విప్మెంట్స్ ఏమీ వద్దు, మనకు ఉన్నంతలోనే ఈ విధంగా ట్రై చేయండి. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్గా ఎవరి దగ్గర ఇన్కమ్ ఉండదు కాబట్టి మనం ఎక్కువ ఎక్కడికో వెళ్ళిపోయి చేద్దాం అట్లాగ ఎట్లా అనుకుంటారు. సో అట్లాగేం వద్దు, మనకున్న దానిలోనే ఏదైనా ఇంట్లోనే కొత్తగా అంటే ఎవరు చేయలేని విధంగా మనం స్టార్ట్ చేస్తే కనుక కంపల్సరీగా వ్యూస్ అనేవి వస్తాయండి. సో ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎట్లాగున్నదో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. Thanks for watching. Thank you guys. Thank you one and all.